నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. నేను మీ శ్రీనిధి. ప్రతి పురుషుని విజయం వెనుక ఒక మహిళ ఉంటుందనేది నానుడి. కానీ ఆ మహిళ విజయాల వెనుక మాత్రం ఇద్దరు పురుషులున్నారు. ఒకరు ఆమెను వేలు పట్టి నడిపించిన నాన్నైతే, మరొకరు ఆమెకు అన్ని వేళలా వెన్నుదన్నుగా నిలిచిన ఆమె భర్త. ఆ ఇద్దరు తోడ్పాటును మించి ఆమెలోని పట్టుదల, మొండితనం, తెగువ, నిర్భీతి ఆమెను విజయవంతమైన మహిళగా నిలిపాయి. స్వాతంత్ర సమరయోధుల కడుపున పుట్టిన ఆమె అటు సొంత పార్టీలో, ఇటు ప్రత్యర్థి పార్టీలో నిరంతరం పోరు సల్పుతూనే 4 దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో నెగ్గుకొచ్చారు. ఏడాదిన్నర వయస్సులోనే తల్లిని కోల్పోవడంతో ఆమె జీవితంపై కమ్మిన మబ్బులు ఆమె రాజకీయ ప్రస్థానాన్ని అడుగడుగునా అంతం చేసేందుకు పెద్ద మనుషులు కులద్వేషాల రూపంలో మరింత దట్టంగా అలుముకున్న వాటన్నింటినీ చీల్చుకుంటూ ప్రకాశించిన అరుణ కిరణం ఆమె. గల్లా అరుణకుమారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిచయం అక్కర్లేని పేరు. మాజీ ఎంపీ పాటూరి రాజగోపాల్ నాయుడు కుమార్తెగా, అమరరాజా సంస్థల వ్యవస్థాపకుడు గల్లా రామచంద్ర నాయుడు సతీమణిగా ఆమె జీవితం పూలబాటగానే ఉంటుందనే భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ ఆమెదేమి పూలబాట కాదు. తల్లి లేని పసిగొడ్డులో పేరుకుపోయిన ఆవేదన, ఎదుర్కొనే మానసిక సంక్షోభం. వివాహమై విదేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ నిలదొక్కుకోవడానికి ఓ చిన్న కంపెనీలో దుస్తులు కత్తిరించే పనిలో చేరటం, నానా కష్టాలు పడి మరో పెద్ద కంపెనీలో చేరి సహోద్యోగులందరికీ తలలో నాలుకగా మారటం, స్వదేశం నుంచి వచ్చేవారికి ఆతిథ్యం కల్పించడం, పుట్టి పెరిగిన ప్రాంతంలో ప్రజలకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా తిరిగి స్వదేశానికి మల్లడం, తండ్రి ఎన్నికల ప్రచారంలో అండగా నిలవాలనే ఉద్దేశంతో కంపెనీ నుంచి వచ్చే ప్రోత్సాహకాలను వదులుకొని రావటం, ఊహించని విధంగా దశాబ్దాలుగా సేవలందించిన పార్టీనే ఆయనకు టికెట్ నిరాకరించడం, అక్కడి నుంచి ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని ఆమె అధిగమించిన తీరు పరికిస్తే ఆమెది పూల బాట కాదు, రాళ్ల బాట. ఆ రాళ్ల బాటను ఆమె రహదారిగా మార్చుకున్న తీరుకు దర్పణం ఆమె స్వీయ చరిత్ర. అరుణాకుమారి తన రచనతో 58 ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను, 77 ఏళ్ల ఆమె జీవితాన్ని, ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితులను కళ్లకు కట్టారు. తల్లి లేని బిడ్డగా నాయనమ్మ, మేనత్తల ప్రేమతో అపురూపంగా పెరుగుతున్న పసిబిడ్డగా అమ్మ కోసం అలమటించిన క్షణాలు, అమ్మ కావాలంటూ నాన్నను అడిగినప్పుడు ఆయన తన తల్లిపై చూపిన ప్రేమను ఆమె ఇప్పటి వరకు మదినిండా నింపుకున్నారు. సమాజం, ప్రజల సేవే లక్ష్యంగా నిరంతరం పనిచేస్తూ ఎంతటి ప్రతికూల పరిస్థితుల్లోనూ నిరాశను, ప్రతికూల భావనలను దరిచేరని అని మహామనిషిగా, సాహిత్య పిపాసిగా, అందరివాడిగా నిలిచిన తన తండ్రి పాటూరి రాజగోపాల్ నాయుడు బాటలోనే ఆమె జీవన ప్రస్థానం కొనసాగించారు. అదే సమయంలో ఆయనకు ఉన్న మొహమాటాన్ని వదిలేసి సర్దుకుపోయే తత్వానికి బదులు సవాల్ చేసి ఎదురు నిలిచి పరిష్కారాన్ని కనుగొనే తనదైన బాటను ఎంచుకున్నారు. అమెరికా నుంచి తిరిగి వచ్చి ఇక్కడి రాజకీయాల్లో ప్రవేశించాకే అసలు జీవితం ఏమిటో, రాజకీయాలు ఏమిటో ఆమెకు అర్థం కావడమే కాదు, మనకు తెలిసి వచ్చేలా ఆమె రచన కొనసాగింది. రాజకీయ పరమపద సోపాన పటంలో పెద్ద మనుషుల చిన్న బుద్ధులు పాముల్లా అరుణకుమారిని ఆమె కుటుంబ రాజకీయ ప్రస్థానాన్ని కాటువేస్తే, ఆమె తండ్రి సేవలందుకున్న సామాన్యులు పెద్ద మనస్సుతో ఆమెకు అండగా నిలిచి నిచ్చెనలపై నిలిపిన తీరును ఆమె నిర్మోహమాటంగా రాసుకొచ్చారు. తన రాజకీయ జీవితంలో అండగా నిలిచిన ప్రతి సామాన్య కార్యకర్త పేరును తన పుస్తకంలో ప్రస్తావించడం అబ్బురపరుస్తుంది. పెళ్ళైన 4 ఏళ్లలోపే భార్య చనిపోతే జీవితాంతం ఆమె జ్ఞాపకాలతో ఆమె వదిలి వెళ్లిన బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకుంటూనే జనం సమస్యల పోరాటానికే ఆమె తండ్రి రాజగోపాల నాయుడు కృషి చేశారు. స్వాతంత్ర సమరయోధునిగా, సంఘ సేవకునిగా, రచయితగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, రెండుసార్లు ఎంపీగా సేవలందించిన పాటూరి రాజగోపాల్ నాయుడు తన యావత్ జీవితం నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి పనిచేశారు. రైతు నేత ఎన్జీ రంగా అడుగుజాడల్లో నడిచారు. రాజశేఖర్ రెడ్డి మృతదేహం రాకముందే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా సంతకాల సేకరణ, దానిని ఆమె వ్యతిరేకించడం, పాలనాదక్షునిగా మిగులుతాడనుకున్న రోశయ్య పదవిని సమర్థంగా నిర్వహించలేకపోవటం, ముఖ్యమంత్రి పదవి కోసం ఢిల్లీలో తన తరఫున పెద్దలను కలవాలని కోరిన కిరణ్ కుమార్ రెడ్డి అది దక్కిన తర్వాత పట్టనట్లుగా వ్యవహరించడం, వివిధ విషయాల్లో నాటి మంత్రులు రఘువీరారెడ్డి, కన్నా లక్ష్మీనారాయణ వైఖరులను ఆమె ఎండగట్టారు. తనకు అండగా నిలిచిన రాజీవ్ గాంధీ, మల్లు అనంతరాములు, చంద్రేష్ కుమార్లతో పాటు ప్రతి ఒక్కరిని గుర్తించుకోవటం ఒక్కటేమిటి, చెప్పుకుంటూ పోతే ఎంతెంతో రాజకీయం. రాష్ట్ర విభజన సమయంలో అసెంబ్లీలో తన వైపు దూసుకొచ్చిన కేటీఆర్ను జుట్టు పట్టుకుని వంచి వీపు మీద బలంగా 4 దెబ్బలు వేయటం, ఆయన వదిలించుకొని వెనక్కి పరిగెత్తినటువంటి రసవత్తర ఘట్టాలను ఆమె లిఖించారు. 2014లో రాష్ట్ర విభజనతో స్వీయ చరిత్ర ముగిసింది. కానీ ఆ తర్వాత ఆమె చురుగ్గానే ఉన్నారు. పుస్తకం పూర్తయ్యాక ఈ 10 ఏళ్ల ఏపీ ప్రస్థానాన్ని ఆమె రాస్తే బాగుంటుందనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే గల్లా అరుణకుమారి స్వీయ చరిత్ర రాజకీయాల్లో ఎదగాలనుకునే వారికి ఓ పెద్ద బాలశిక్ష.